భూకక్షలోకి ఎలాన్ మస్క్ చెందినటువంటి స్టార్ లింక్ ఉపగ్రహాలు అయితే పంపించడం జరిగింది. ఇవి రోజుకి 1 నుంచి 2, 3 ఉపగ్రహాలు అయితే రాలిపోతున్నాయి. దీనివల్ల భూకక్షలో విపరీతమైనటువంటి వాతావరణం వేడితో పాటు అక్కడ శిథిలాలు, వ్యర్థాలు ఎక్కువైపోతాయి. దానివల్ల మిగతా ఉపగ్రహాలకి విపరీతమైనటువంటి ప్రమాదం ఉందనేసి ఇప్పుడు ఖగోళ శాస్త్రవేత్తలు అయితే ఆందోళన చెందుతున్నారు. ఒకవైపు ఏమొచ్చేసి ఎలాన్ మస్క్ చెందినటువంటి స్టార్లింక్ ఉపగ్రహాలు, అలాగే అమెజాన్ చేపట్టినటువంటి ప్రాజెక్ట్ కైపర్, అలాగే చైనా, ఈ మూడు కూడా విపరీతంగా స్టార్లింక్ ఉపగ్రహాలను అయితే పంపిస్తున్నాయి. ఇప్పటికే ఆ కక్షలో 8,000 స్టార్లింక్ ఉపగ్రహాలు ఉన్నాయట. అందులో ఈ ఎలాన్ మస్క్ చెందినటువంటి స్టార్లింక్ ఉపగ్రహాలే రాలిపోతున్నాయి. వీటి జీవితకాలం 5 నుంచి 7 సంవత్సరాలు ఉంటుంది. జీవితకాలం పూర్తి అవ్వకుండానే ఈ స్టార్లింక్ ఉపగ్రహాలు రాలిపోతున్నాయి. మరొక వైపు ఏమొచ్చేసి చైనా మరో 20,000 ఉపగ్రహాలను పంపించడానికి ప్లాన్ చేస్తుంది. అలాగే ఎలాన్ మస్క్ కూడా మరో 10,000 ఉపగ్రహాలను పంపించడానికి ఇప్పటికే అన్ని సిద్ధం చేసుకున్నాడు. మరొక వైపు ఏమొచ్చేసి అమెజాన్ కూడా తన యొక్క ఉపగ్రహాలను పంపించడానికి 1000 నుంచి 1500 వరకు సిద్ధం చేసుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు 8,000 ఉపగ్రహాల వల్లనే ఇప్పుడు కక్షలో తీవ్రమైనటువంటి వ్యర్థాలు పేరుకుపోయాయి. ఈ వ్యర్థాలు ఎక్కువైతే కెస్లర్ సిండ్రోమ్ అనే చైన్ రియాక్షన్ ఏర్పడి విపరీతమైనటువంటి ప్రమాదాలకు కారణమవుతుందంటూ ఇప్పుడు ఖగోళ శాస్త్రవేత్తలందరూ కూడా ఆందోళన అయితే చెందుతున్నారు. కానీ ఎవరు పట్టించుకుంటారు? ఎవరి ఆశ వారిదే. అమెరికా వద్దంటే చైనా కోపం, చైనా వద్దంటే అమెరికా కోపం. ఇక మిగతా దేశాలు కూడా ఈ దేశాలు చేస్తున్నాయి కాబట్టి అన్ని దేశాలు చేస్తాయి. కాబట్టి దీన్ని ఆపడానికైతే ఎవరికీ లేదు. ఇలా భూ వాతావరణంలో అనేక రకాలుగా అభివృద్ధి అనే పేరుతో టెక్నాలజీని ఉపయోగించుకొని మనల్ని మనమే కాల్చుకు తినే రోజులైతే వస్తాయి.